జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. కొన్ని విషయాలకి కొన్ని అర్థాలు ఉంటాయి. కొద్దిగా ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి ఈ విషయం గురించి, ఈ అర్థం గురించి. మానవ జన్మకు ఉండేటువంటి ముఖ్యమైనటువంటి తప్పు ఏమంటే, మానవ జన్మకు ఉండే ఉండేటువంటి మొట్టమొదటి తప్పు ఆశ. ఆ ఆశ మనిషిని యాటికి తీసుకొని వెళ్తుందంటే, ఇక్కడ ముందరికి కాక ఇక్కడ వెనక్కి కాక చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అదే ఆశ. దాని గురించి నేనేమంటానంటే, మనకి ఒకటే టార్గెట్ సంపాదన, ఒకటే టార్గెట్ బాగుండాల, ఒకటే టార్గెట్ ఎక్కడ లోపం ఉండకూడదు, ఒకటే టార్గెట్ అన్ని విజయాలే ఉండాల. అది ప్రతి మనిషిలోనూ ఉంటుంది, అది ఉండాల్సింది కూడా. కానీ అది ఎలా ఉండాలంటే, నీకు నువ్వుగా మాత్రమే ముందుకెళ్ళే దాని గురించి ఆలోచన చేసుకోవాలా. పక్కనోని ఎనుకొని దొబ్బేసి వాళ్ళు నా వెనకుండాలా, నేను ముందరుండాలా అనే దానికోసం ఆశ అనేది అత్యాశ అయి అది విషంగా మారుతుంది. దానికి కారణం ఏమంటే, ఆ స్టేజ్కి పోయిన తర్వాత మనిషిని ఒక మాట అంటారు, సౌకారి సౌకారి అని. సౌకారి అంటే ఒక అర్థం, సౌ అంటే నూరు కార్లు, నూరు కార్లు ఉండేవాడిని సౌకారి అంటారు. దాన్ని మామూలుగా మనం ఎవరైనా కొంచెం బాగా సంపాదించినారంటే సౌకారి సౌకారి అంటారు. ఆ సౌకారి అనే దానికి ఇంకొక అర్థం ఉంది, ముఖ్యమైన అర్థం. నువ్వు ఎంత సంపాదిస్తావో, ఎంత అన్యాయంగా సంపాదిస్తావో, ఎంత మోసంగా సంపాదిస్తావో, ఎవరెవరికి ఏమేం బాధలు పెట్టి సంపాదిస్తావో, అన్నదమ్ముళ్ళకు మోసం చేసి కానీ, అక్క చెల్లెండ్లకు మోసం చేసి కానీ, తల్లిదండ్రులకు మోసం చేసి కానీ, ఒక నమ్మిన స్నేహితులకి మోసం చేసి కానీ, కొన్ని సొమ్ములు వేసుకొని నువ్వు చేసే బిజినెస్లో కానీ అతిగా సంపాదించేసి అన్యాయంగా సంపాదించి, న్యాయము అన్యాయము అనేటువంటి రెండు ఉంటాయి. న్యాయము అనేది అన్యాయము అనే దాంట్లో మారే దానికోసం మీరు తీసుకునేటువంటి రిస్క్ ఎట్ ఎట్లుంటుందంటే, సంపాదించుకునే దానికోసం ఏమైనా చేయొచ్చు అనేటువంటి ఒక చిన్న ఆలోచన మీలో ఉంటుంది. అది ఏ స్టేజ్కి తెస్తుందంటే దయచేసి ఆలోచించండి. సౌకారి అని ఒక మాట అనిపించుకోవాలా అనే దానికోసం ఆ సౌకారి అనే దానికోసం సౌ అంటే చెప్పినాను కదా ఇంతకుముందు, నూరు నూరు కార్లు ఉండేవాడిని సౌకారు అంటారు. అది ఒక హిందీలో దానికి ఒక పదం, దానికి ఒక అర్థం. అదే మన ప్రకారంగా పోతే సౌకారి అని అనిపించుకునే దానికోసం నువ్వు ఎన్నైనా తప్పులు చేస్తావు, ఎంతైనా మోసం చేస్తావు. నీ మనసుకు నచ్చుకోకున్నా, నీ నీ మనసు ఒప్పుకున్నా కూడా, నేను ఈ పని చేయకూడదు అనుకున్నా కూడా నువ్వు అదే పనే చేసి అదే తప్పు చేసి సంపాదిస్తావు. ఆ సంపాదించే దాన్ని ఆఖరికి అది ఆ సంపాదన నీకు ఒక సావుగా, ఒక విషయంగా మారుతుంది ఆ సంపాదన. దానికి కారణం ఏమంటే నువ్వు సంపాదించే ఆశ, ఆశ, ఆశ. ఆ ఆశ ఏమైపోతుందంటే అందరినీ పోగొట్టేస్తుంది. ఒక్క నీ ఆశ మాత్రమే ఉంటుంది, నీకు ఒక టార్గెట్ మాత్రమే ఉంటుంది. ఆ టార్గెట్ కోసం నువ్వు చేసేటువంటి తప్పులు ఒకటి రెండు కాదు, ఎన్నో తప్పుల్లోకి వెళ్ళిపోతావు. టార్గెట్ ఏమంటే నేను సంపాదించాలి, ఎందుకంటే నేను సౌకారు కావాలా, నేను సౌకారు కావాలా. సౌకారు అనే దానికోసం నేను ఇంతకుముందు ఒక అర్థం చెప్పినాను. అదే సౌకారు అనే దానికోసం నువ్వు సౌకారు అనిపించుకునే దానికోసం నువ్వు చేసే పని ఎట్లయిపోతుందంటే సావుకారి, సౌకారి అనిపించుకునే దానికోసం నువ్వు ఒక సావుని దగ్గర తెచ్చుకుంటా ఉండవు. దానికోసం ఆ సావుని దగ్గర ఎందుకు తెచ్చుకుంటా ఉండవు అంటే నువ్వు చేసే మోసాలు, నువ్వు చేసే చేసే అవినీతులు, చేసే మోసాలు, చేసేటువంటి ప్రతి ఒక్క విషయాలు, తప్పు చేసి సంపాదించాలి అనేది ప్రతి ఒక్కటి నువ్వు తప్పు చేసి సంపాదించేది నీ ఎనుకుండే వాళ్ళందరూ నేర్చుకుంటారు, వాళ్ళు నేర్చుకుంటారు నీతో పాటు. కాబట్టి దీనికంతా మూల కారణం నువ్వే అవుతావు. కాబట్టి అన్యాయంగా సంపాదించుకుంది వేసుకునే దానికోసం నువ్వు సౌకారి సౌకారి అనిపించుకునే దానికోసం సావుకి ఒక కారణమయ్యి సావుకారి, అది సౌకారి అనే దాన్ని వదిలేసి నువ్వు సంపాదించుకునే దానికోసం నువ్వు చేసే మోసాల కోసం సావుకారిగా మారుతావు. దయచేసి అర్థం చేసుకోండి. ఆశ, అత్యాశ ఈ రెండింటికి ఎన్ని ఎన్ని ఎంత తేడా ఉంటుందో, సావుకారి సౌకారి ఈ రెండింటికి కూడా అదే అదేటువంటి అర్థం ఉంటుంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. Andhra Dasappa నాగరాజ్, హిందూపూర్. అఖిలాండ కోటి బ్రహ్మాండకు అందరినీ సల్ల కాపాడ తండ్రి. గోవింద గోవింద గోవింద.